హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. హాయ్ పిల్లలు, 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 పిల్లలు. ఈరోజు మనము నాణ్యాలు తెలుసు కదా, ఇవేమివి మీ అందరి దగ్గర చూపించండి, చూపించండి. ఏం చేస్తున్నాం మనము? నాణాలతో మన దగ్గర ఉండే రూపాయి, 2 రూపాయల బంధాలు, 5 రూపాయల బంధాలతో మనం అందరూ కూడా ఈరోజు అందరూ మీ దగ్గర పేపర్స్ ఉన్నాయి కదా, పేపర్స్ ఇక్కడ రెండు రంగులు ఉన్నాయి, పసుపు, ఎరుపు, రెండు రంగులతో మనము పేపర్ పైన ఇంతసేపు మీరందరూ కూడా మీ దగ్గర నాణ్యాలు ఉన్నాయి కదా, నాణ్యాలు తద్ది మీరు పేపర్ పైన ఇవి వేశారా లేదా? మీ దగ్గర ఉండే పేపర్లు చూడండి, నాణ్యాలు ఇవి పడినాయా లేదా? పడినాయా? ఒకసారి అందరూ పిల్లలు, పిల్లలు నేను పెట్టు బంగారు, పెట్టు, అట్లే పెట్టుకో. ఇవి పిల్లలు ఒకసారి ఉండమా. ఇవి మనం ఇంతసేపు చూడండి, మీ చేతులు చూపించండి, రంగులు అయిపోయినాయా లేదా చూద్దాము. అయినాయా? నాకు కూడా అయినాయి. ఇప్పుడు మనము ఈరోజు మన అంగన్వాడీ స్కూల్లో ఈ యొక్క పేపర్ పైన నాణ్యాలతో రంగులు అద్దడం అంటే ఈ ఆకారము కొన్ని చోట్ల కొంతమంది పిల్లలకు పడిందన్నమాట, కొంతమందికి అది పడలేదు. అర్థమైందా? ఇప్పుడు ఇది ఎంత? ఇది నాణ్యము 5 రూపాయలు నాణ్యం. ఏమి చెప్పండి, ఎంత నాన్న ఇది? 5 రూపాయల ఇది. ఏదో ఇక్కడ చూడు, ఉదయ్ దగ్గర ఉండేది 1 రూపాయి, చిన్నది. ఇది చూడండి పెద్దది, ఇది చిన్నది. అర్థమైందా? అలాగే ఏదో ఈ అమ్మాయి దగ్గర కూడా 1 రూపాయి, 1 రూపాయి నాణ్యం ఇది. మీ దగ్గర మీ ఇంట్లో కూడా మీ నాన్న దగ్గర మీ అమ్మ దగ్గర ఉన్నాయి కదా పిల్లలు. మీ దగ్గరికి మీ అమ్మోళ్ళు ఇస్తారు కదా చాక్లెట్ తీసుకోమని. తర్వాత వచ్చి ఇది చూడండి, ఈ నాణ్యం చూడండి, ఈ నాణ్యం చూడండి, ఈ నాణ్యం చూడండి. ఏమిది? ఇది ముందు ఉండింది 20 పైసలు. ఏమంటారు దీన్ని? నాన్న లోహిత ఏమిది? నాన్న తేజు, అరవింద్, హోతిక్ అందరూ చూడాలి. అజ్ఞాన్ రామ్, ధనుశ్రీ. ఇది 20 పైసల నాణ్యం. ఇప్పుడు మనకు లేవు ఇవి, ముందున్నాయి. మేము చిన్నప్పుడు ఈ 20 పైసలు తేజు, అరవింద్ ఈ నాణ్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి మనం అంగిల్లో ఇస్తే కూడా ఎవ్వరు తీసుకోరు ఇవి. ఇప్పుడు మనం అంగిల్లో ఎత్తుకోపోతే, ఏ నాణ్యాలు ఎత్తుకోపోతే మనకు చాక్లెట్లు ఇస్తారు నాన్న? 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు. ఈ నాణ్యాలు ఎత్తుకోపోతే మనకు అంగిల్లో చాక్లెట్లు అడిగినా, బిస్కెట్లు అడిగినా, నానా నితీష్, ఇవన్నీ అడిగినప్పుడు మనకు వాళ్ళు తీసుకొని ఇస్తారన్నమాట. ఇప్పుడు ఈరోజు మనము చూడండి, మీ దగ్గర ఉండే వాటితో, నాణ్యాలతో మీరు ఏం రంగులు అద్దినాము ఇక్కడ చెప్పండి ఎవరైనా? పసుపు, పసుపు, అదే ఎరుపు, పసుపు, ఎరుపు, పసుపు, ఎరుపు. పిల్లలు, అలాగే ఇప్పుడు మనము ఇవి అద్దినారు కదా, ఇప్పుడు అద్దినప్పుడు మీకేమనిపించింది? ఆకారము వస్తుందా రాదా అని మీకు ఆలోచన రాలేదా? ఎవరెవరికి వచ్చినాయి ఆకారాలు? ఎవరికి? వెరీ గుడ్, బాగా కూర్చోండి. అలాగే ఇంతకు మునుపు మనము పిల్లలు బాగా పెట్టమ్మా నాన్న కూర్చో. ఇంతకు మునుపు కూడా మనము ఇట్లా అరిచేతులతో ఇట్లా పెద్ద గిన్నెలో మనము రంగులు కలిపేసి మన అరచేతిని ఆ రంగుల్లో అద్ది మనము పెద్ద పేపర్ పైన కూడా అద్దాము, గుర్తుందా మీకు? పెట్టినాను కింద పెట్టు. అద్దామా లేదా? అప్పుడు కరెక్ట్గా మన అరిచెయ్యి ఆకారము, ఆకు ఆకారము, తర్వాత ఇంకా ఆ రోజు మనం ఏ ఏ ఆకారాలతో అద్దాము గుర్తులేదా? చింతపిచ్చిలు కూడా అద్ది పెట్టచ్చు. అర్థమైందా? కాబట్టి మనము మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత సాయంత్రము ఇంకా నానా నితీష్ పెద్ద పేపర్ తీసుకొని, మీ అన్నోళ్ళు ఉంటాయి కదా వైట్ పేపర్స్, తెల్ల కాగితాలు, మీ అక్కోళ్ళ దగ్గర మీ అన్నోళ్ళ దగ్గర నితీష్ పేపర్ తీసుకొని పెద్ద పేపరు మీ అమ్మని వైట్ ఇది కలర్స్, ఇంకా వేరే కలర్స్ మీ ఇంట్లో ఉంటే కూడా మొన్న సంక్రాంతికి అమ్మోళ్ళు కలర్లు తెచ్చారు కదా ముగ్గులు వేయడానికి, ఆ కలర్స్ గ్రీను బ్లూ నానా గ్రీను బ్లూ, తర్వాత ఏమేం కలర్లు ఉంటాయి ఇంకా? ఏమేం కలర్లు ఉంటాయి? ఏమేం కలర్లు ఉంటాయి ఇంకా ఇంట్లో ఉన్నాయి నాన్న? Rose colour, pink colour, maroon colour, brown colour, purple colour, yellow colour, yellow already ఉంది. ఇన్ని రంగులు ఉంటాయి కదా పిల్లలు, వాటితో మీరు ఇంకా పెద్ద పెద్దవి చూడండి నాణ్యాలు, ఇంకా పెద్ద 10 రూపాయలు బంద నానా తేజు 10 రూపాయలు నాణ్యాలు తీసుకొని అరవింద్ బాగా అద్ది పెట్టాలన్నమాట. పెడతారా? రేపు స్కూల్కి వచ్చేటప్పుడు ఆ పేపర్స్ అందరూ మీరు తీసుకొని ఎత్తుకొని వస్తారా ఇక్కడికి? ఎత్తుకొస్తారా లేదా?
ఏం నాన్న, ఎత్తుకొస్తారా? అప్పుడు నేను ఎవరు బాగా వేశారో, రంగులు ఎవరు బాగా అద్దేశారో, ఎవరు కరెక్ట్గా నాణెము కరెక్ట్గా వచ్చింది అని తెలుస్తుంది అన్నమాట. అర్థమైంది? అలాగే ఉండండి పిల్లలు, నేను వస్తున్నాను మీ దగ్గరికి, అలాగే ఉండండి. ఎవరెవరు అద్దారో లేదో చూస్తాను. ఇలా చూపించండి, ఇలా అద్దండి, అద్దునాను అట్లా అట్లే పెట్టు, పేపరు పెట్టండి. హాయ్, హాయ్. అరే, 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 చాలా బాగా అద్దిందే. వెరీ గుడ్ నానా. లోహిత, కూర్చోమా, కూర్చోవాలి. Very good. అక్కడ. Very good, very good, very good, very good, very good. దగ్గరికి పెట్టుకో నాన్న, దగ్గరికి పెట్టుకో. వెరీ గుడ్ పిల్లలు, క్లాప్స్ కొట్టండి అందరూ.